హలో అండి, welcome to my channel. ఈరోజు అయితే మనం ఎల్పిటి మార్కెట్లో Mahesh Silks ఉన్నామండి. ఈరోజు మంచి మనకి గద్వాల్ పట్టు శారీస్ చూపించడానికైతే మహేష్ గారు రెడీగా ఉన్నారనమాట. మంచి రీజనబుల్ ప్రైజెస్లో గద్వాల్ శారీస్ అండి, సెమీ గద్వాల్ శారీస్ అనమాట. మంచి హెవీ బార్డర్ లుక్తో అయితే చాలా బాగున్నాయండి. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి.
హలో అండి, welcome to Mahesh silk seventeen. నేను వచ్చేసి మహేష్ పారుపల్లి. మా ఛానల్ కొత్త సబ్జెక్ట్స్ వస్తూనే ఉన్నాయి. సో మీరు చాలా మంది అడిగినారు గద్వాల్ సిల్క్స్ లో మళ్ళీ కంచిబాడ తీసుకొచ్చానండి. నిజం చెప్పాలంటే ఒక రెండు వేల ఐదు వందల్లో మంచి పట్టు చీరలాగా మంచి షాంపూస్ చేసుకోవచ్చు. ప్రేమగా చూసుకుంటే శారీ మాత్రం సూపర్ గా ఉంటుంది మనకి, చాలా క్లాసీగా ఉంది, చూసుకోవచ్చు. చాలా సాఫ్ట్. మీ అందరు లాస్ట్ టైం కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారు ఈ శారీస్ కి. మెయిన్ ఏంటంటే మంచి సాఫ్ట్ గా ఉంటుంది. పళ్ళు కూడా మనకి ఏంటంటే ఫ్రెండ్లీ బడ్జెట్, చిన్న చిన్న దావత్లో కట్టుకోవాలంటే ఈజీగా ఉంటుంది. సో మనకి బ్లౌజ్ మంచి కాంట్రాస్ట్ ఇచ్చినారు. అండ్ మెయిన్ ఏంటంటే శారీలో మొత్తం మనకి బూటా అయితే మొత్తం ఉంటుంది, స్టార్టింగ్ నుంచి ఫుల్ బూటా అయితే ఉంటుంది మనకి. సో మీకు తప్పకుండా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ వాళ్ళకు షేర్ చేయండి. అందరికీ హ్యాపీ సంక్రాంతి అడ్వాన్స్. కొంతమంది మళ్ళీ వీడియోస్ చూడరు కదా, బిజీ అయిపోయి, అందుకని శారీ మిడిల్ పార్ట్ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. చూస్తున్నారు కదా, అన్ని శారీస్ ఇలా ఉంటాయి. ఒక శారీ మాత్రం చూపిస్తాను శాంపిల్ గా, ఓకేనా. మీకు జస్ట్ ఏంటంటే శారీ మొత్తం అన్ని జస్ట్ ఓన్లీ ఇలానే చూపిస్తాను కాబట్టి ఒక శారీ క్లియర్ గా ఓపెన్ చేసి చూపించాను. నెక్స్ట్ కాంబినేషన్, అన్ని కాంబినేషన్స్ అయితే చాలా వచ్చాయి సార్, చాలా తెప్పించాం కూడా. మీరు ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా. ఇదిగోండి కాంబినేషన్ ఒక్కోటి నిజం చెప్పాలంటే అదిరిపోయినాయి, ఇదిగోండి, ఓకేనా. అండ్ అలాగే నెక్స్ట్ కలర్ కూడా చూద్దాము. చూసారు కదా, క్లిప్ అయితే బొమ్మ కడితేనే అంత బాగుంది, ఇంకా అది నిలబడి ఉంటుంది. మనుషులు మీరు కడితే ఇంకెంత అందంగా ఉంటారు, నడుస్తుంటే ఇంకెంత అందంగా కనపడతారు. సో అందుకని తొందరగా శారీ కొనేసుకోండి, కట్టేసుకోండి, ఓకేనా. ఇది వచ్చేసి థర్డ్ కలర్. బొమ్మ కట్టిన కలర్ కూడా మీకు ఆల్రెడీ పోతుంది కాబట్టి అది కూడా ఇచ్చేస్తాము. అది కట్టగానే చాలా మంది నుంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ మానిక్విన్ చూసినప్పుడు ఈరోజు మా స్టోర్ లో చాలా మంది ఫస్ట్ నుంచి అవే శారీస్ తీసేసుకున్నారు. అందరూ వచ్చి టక్కటక్క అదే కలర్ బుక్ చేసేసుకున్నారు. ఇది కూడా బాగుంది కాంబినేషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి హైలైట్ అసలు బ్లౌజ్ అన్ని లైట్ కలర్ బ్లౌజ్ చాలా మంది ఆడతారు. అన్ని డార్క్ బ్లౌజ్ కంటే లైట్ బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే డిఫరెంట్ గా ఉంటుంది మనకి. నెక్స్ట్ వచ్చి ఇంకో కాంబినేషన్. ఒక్కటి బాగాలేదు అని ఎవరైనా మీరు కామెంట్ చెప్పండి, నిజం చెప్పాలంటే, ఎందుకంటే అన్ని బాగున్నాయి, ఒక్కటి కూడా బాగాలేదు అన్నట్టుగా లేదు. Colour combinations all are good. మీ దగ్గర లేని కాంబినేషన్స్ తీసుకోవచ్చు. మనం స్టోర్కి కావాలనుకుంటే ఓన్లీ వన్ డేలో మాత్రం దొరుకుతాయండి. మళ్ళీ మీరు చాలా దూరం నుంచి వచ్చి మహేష్ గారు లేదంటే మాకు బాధ అనిపిస్తుంది. సో అందుకని ముందే చెప్తున్నాను. ఇది కూడా బాగుంది, బాటిల్ గ్రీన్ కి రెడ్, కుప్పడం పట్టులో వస్తుంది అప్పట్లో ఈ కాంబినేషన్.
మంచి కంచు బార్డర్ అయితే ఇచ్చారు మనకి. పైన కూడా చూడండి ఎంత బాగుంది, హంస బార్డర్ నీట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో ఇంకో మరో కాంబినేషన్. ఈ కాంబినేషన్ రేర్, చాలా క్లాసీగా కనబడుతుంది, రేర్ కాంబినేషన్, రేర్. చూడండి బ్లౌజ్ కానీ శారీ కానీ. మీకు అలా లాస్ట్ లో చిన్న క్లిప్ కూడా యాడ్ చేస్తాను, ఎందుకంటే ఎవరికైనా కలర్స్ ఇక్కడ కనిపించకుండా లైట్ డార్క్ కనిపించినా కూడా లాస్ట్ లో ఆ క్లిప్ వల్ల ఏంటంటే కొంచెం క్లారిటీగా కనబడుతుంది కాబట్టి నేను ప్రతి ఒక్క వీడియో కూడా క్లిప్ యాడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అక్కడ కూడా ఒకసారి చూసేయండి. ఒక లోపు అయితే ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. మేబీ రేపు మనకి హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అయిపోతారు. ఫుల్ హ్యాపీ జోష్ మీద ఉందాం అందరం, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది చాలా మంచిగా ఉంది ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్. ఆల్రెడీ చాలా మంది తీసుకున్నారు, మీరైనా కామెంట్లో చెప్పొచ్చు. ఇన్ని కలర్స్ ఎప్పుడు రావాలి, ఎప్పుడైనా ఒక ఎయిట్ కలర్స్ వచ్చాయి అనుకుంటా కదా మేడం, ఇప్పుడే ఫస్ట్ టైం ఇన్ని కలర్స్ వచ్చాయి. ఎందుకంటే రెస్పాన్స్ బాగుంటే మనం కొత్త కొత్త కాంబినేషన్స్ కూడా తెప్పియొచ్చు, చేయొచ్చు కూడా. ఒక ప్రోడక్ట్ అమ్మాలంటే మేము కూడా చాలా ఆలోచిస్తాం, ఎందుకంటే అది ఎలా ఉంటుంది, డ్యూరబిలిటీ ఉంటుందా ఉండదా, తర్వాత మళ్ళీ కస్టమర్ కంప్లైంట్ వస్తుందా రాదా అని. సో అలా అన్నీ చెక్ చేసి అమ్ముతాం కాబట్టి మాకు భయమే ఉంటుంది. ఇది కూడా అల్టిమేట్. లాంగ్ ఫ్రాక్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది కాంబినేషన్ ఎంత బాగుంది, లైట్కి డార్క్, చాలా లైట్ వెయిట్ సాఫ్ట్, మమ్మల్ని సిల్క్ శారీ లాగా ఉంటుంది మీకు, చాలా బాగుంటుంది. కాంబినేషన్ ఒక్కటి కూడా బాగలేదు అన్నట్టయితే నిజంగా లేదు. అయినా బాగాలేకుండా మేమెందుకు తీసుకొస్తాం, కానీ అన్నీ బాగున్నాయి ఇస్తాం మా కస్టమర్స్కి. నారాయణపేట వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తానని అడుగుతున్నా కదా, పోస్ట్ చేస్తానండి. మీకు దాంట్లో కొన్ని కలర్స్ చూపించాను, కావాలంటే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Nothing will happen. Direct message చేసి చాలా మంది తీసుకున్నాం, అలానే తీసేసుకోవచ్చు, ఓకేనా? ఇదైతే ఈరోజు వీడియో అండి, ఓకేనా? చాలా బాగున్నాయి కలర్స్ నిజంగా అవసరం ఉన్న ఒక్కో కలర్ అయితే. ఇంతటితో మాత్రం నేను ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? Thanks for watching us. Bye bye.